Hello friends, so పిల్లలు కార్టూన్ చూడకుండా ఉండడం అనేది it's impossible ఈ రోజుల్లో. ఎస్పెషల్లీ టీవీ చూడకుండా, కార్టూన్ చూడకుండా ఉండడం అనేది జరగడం చాలా కష్టమైన పని. But still we can avoid certain things. కానీ కార్టూన్స్లో వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది అన్నిటికంటే the most important thing. వాళ్ళు ఏం వీడియోస్ చూస్తున్నారు, ఎలాంటివి చూస్తున్నారు అనేది మనం ఎప్పుడు కూడా అబ్జర్వేషన్లో పెట్టుకోవడం అనేది it's very crucial nowadays. So ఈ కార్టూన్స్లో the best cartoon అండి, this is the best cartoon I have ever come across అనమాట. అంటే ఇది చూడడం వల్ల వీళ్ళు చాలా విషయాలు నేర్చుకుంటారు. అంటే ఒక్కటని కాదండి, ఇది చూడడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Starting from 3 years of age, like the basic minimum start వేసుకుంటే 3 years నుండి కూడా పిల్లలు easily like up to 10 years వరకు కూడా పిల్లలు ఇది చూడొచ్చు. లైక్ తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు మారుస్తారనుకోండి. సో ఈ కార్టూన్లో ఏమేమి కాన్సెప్ట్స్ అనేవి మెయిన్గా కవర్ చేస్తారో కూడా నేను చెప్తాను మీకు. ఫస్ట్ థింగ్ వచ్చేసి how to deal with your friends, how to behave with others. అంటే I tell in Telugu also. ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, అందరి మధ్యలో మనం ఎలా బిహేవ్ చేయాలి, స్కూల్లో మన బిహేవియర్ ఎలా ఉండాలి, అలాగే పేరెంట్స్తో ఎలా ఉండాలి, సిబ్లింగ్స్తో ఎలా ఉంటుంది, సిబ్లింగ్స్ గొడవ పడేటప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఫ్రెండ్స్ మధ్యలో గొడవలు వచ్చినప్పుడు మనం ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, పిల్లలకై పిల్లలే డెసిషన్స్ ఎలా తీసుకోవాలి. ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి టాపిక్ని కవర్ చేశారు ఈ కార్టూన్లో. It's the best thing అసలు. ఇంకోటి ఏంటంటే కలర్ డిఫరెన్స్. అంటే మన స్కిన్ కలర్కి సంబంధించింది అందరూ ఒకే కలర్లో ఉండాలని లేదు. సో డిఫరెంట్ కలర్స్ ఉంటారు. అలాగే పేరెంట్స్ ఫేర్గా ఉన్నా కూడా పిల్లలు ఫేర్గా ఉండాలనేది లేదు. There is nothing, no rule like that అనేది ఒకటి. తర్వాత సింగిల్ పేరెంట్ సింగిల్ చైల్డ్ కానీ, సిబ్లింగ్స్ కానీ, ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, చాలా కాన్సెప్ట్స్ కవర్ చేశారనమాట ఇందులో. I would really suggest పిల్లలు కార్టూన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఈ కార్టూన్ చూపించండి. దీంతో పాటు వీళ్ళు ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటారు. నేను ఇంతకుముందే చెప్పాను, పిల్లలకి కార్టూన్స్ చూపించేట్లయితే దయచేసి ఇంగ్లీష్వే చూపించండి, దానివల్ల లాంగ్వేజ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. So the cartoon name is Daniel Tiger's Neighbourhood. Daniel Tiger's Neighbourhood అనేది it's American based cartoon అనమాట. సో మనకి ఇండియాలో యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, కొన్ని ఓటీటీస్లో ఉన్నాయి, బట్ యూట్యూబ్లో కూడా ఉంది కాబట్టి మీరు దానిలో చూసేయచ్చు. సో యూట్యూబ్లో అయితే మనకి అరౌండ్ 2 సీజన్స్ వరకు కూడా ఉన్నాయన్నమాట. అక్కడ ఇక్కడ కొన్ని కట్ అవుతూ వస్తుంటాయి, but still children will enjoy, దానికి ఏం సంబంధం లేదు. ఇందులో ఇంకొకటి ఏంటంటే సాంగ్స్ చాలా బాగుంటాయండి, అమేజింగ్ సాంగ్స్ ఉంటాయన్నమాట. ఒకవేళ మీకు ఆ సాంగ్ యాప్స్ ఉంటే లైక్ స్పాటిఫై కానీ, యాపిల్ మ్యూజిక్ కానీ, లేకపోతే యూట్యూబ్ మ్యూజిక్ కానీ ఉంటే డేనియల్ టైగర్స్ నైబర్హుడ్లో సాంగ్స్ వినిపించండి పిల్లలకి. ఆ పాటలు ఎంతో ఎంతో మెలోడియస్గా, అసలు పిల్లలు దానిలో కూడా మెసేజ్ ఒకటి ఉంటుందన్నమాట. ఒక సాంగ్లో మెసేజ్ ఉండడం కూడా చాలా బాగా వాళ్ళు పిల్లలే పాడినట్టు ఉంటుంది. ఆ సాంగ్స్ పిల్లలు కూడా నేర్చుకోవచ్చు అండ్ వాళ్ళు తిరిగి పాడి వినిపించవచ్చు. మన కోపం ఎలా తగ్గించుకోవాలి, యాంగర్ అనేది మనకి మంచిది కాదు అనేది కానీ, సారీ చెప్పడం గురించి కానీ, మనము ఫీల్ అవ్వక్కర్లేదు ఒకరికి సారీ చెప్పడానికి అనేది కానీ, అసలు like so many different concepts ఉన్నాయండి. పిల్లలు మనకి బేబీ బ్రదర్ ఆర్ సిస్టర్ పుట్టినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా డీల్ చేయాలి, how to face each and every situation గురించి చూపించారు. I really want you to show your children this cartoon. ఇది చూపించండి. లైక్ వాళ్ళకి ఫస్ట్ టైం కొంచెము వాళ్ళకి లాంగ్వేజ్ కానీ ఇదంతా కొంచెం కొత్తగా ఉంటుంది అనమాట. స్పీడ్గా ఇంగ్లీష్ మాట్లాడినప్పుడు అది అర్థం చేసుకోవడానికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. But don't give up on that. మళ్ళీ మళ్ళీ మీరు చూడండి, ఇది చాలా బాగుంటుంది నాన్న, మన ఇద్దరం కలిసి చూద్దాము, నువ్వు చాలా ఎంజాయ్ చేస్తావు అని మీరు ఎప్పుడైతే చెప్తారో ఆటోమేటిక్లీ పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. So I really hope you like this cartoon and I hope you like the video. Please subscribe to my channel. Then take care. Bye bye.